హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు తీరిగ్గా కూర్చొని వంట చేస్తూ మీతో మాట్లాడుకుందామని చెప్పి ఫోన్ ఓపెన్ చేశాను, వీడియో చేస్తున్నాను. ఈరోజు కోడిగుడ్లు టమాటా ఇగురేస్తున్నాను. చాలా అయింది. మళ్ళీ కాసేపు ఉండి ఆర్డర్స్ కూడా ఉన్నాయి, గాజులు ఆర్డర్స్ అవి కూడా చేయాలి. ఈ వయసుకి ఇవన్నీ ఏంటి అనుకుంటున్నారా? ఖాళీగా ఉండి ఏం చేస్తాండి, నాకు చేతనైంది కొంచెం ఈ చేసుకుందామని చెప్పి చేస్తున్నాను. థ్రెడ్ బ్యాంగిల్స్ మా మనవడు చూపించాడు, ఇక దాన్ని నేను కంటిన్యూ చేస్తున్నాను. కాసేపు ఉండి మార్కెట్కి వెళ్ళి అన్నీ తెచ్చుకోవాలి. మార్కెట్కి వెళ్ళాక చూపిస్తాను రండి, ఏమేమి కొంటానో ఎక్కడ కొంటున్నానో అది. అసలు చాలా బాగా నచ్చుతున్నాయి. రాజ్ హవీష్ ఫ్యాషన్స్ అని ఉంది, దాన్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా నచ్చితే ఆర్డర్ ఇవ్వండి, చేసిస్తూ ఉంటాను. ఏంటి ఈ వయసుకి అనుక అనమాకండి, కొంచెం ఎంకరేజ్ చేస్తూ ఉండండి. నాలాంటి వాళ్ళని కూడా చేస్తూ ఉంటే కొంచెం ఆనందం వచ్చింది కదా. ఇన్స్టాగ్రామ్లో ఆరు వందల పదిహేను మందే వచ్చారు ఫా సబ్స్క్రైబర్స్. అసలు నాకైతే ఎంత ఆనందంగా ఉందో, చాలా బాగా నచ్చింది అనమాట. ఇదంతా చూస్తుంటే నేనేనా అని చెప్పి నాకు అనిపిస్తుంది. మీలాంటి వాళ్ళ ఎంకరేజ్మెంట్ ఉంటేనే కదా నాలాంటి ముసలి వాళ్ళు కొంచెం ఇదయ్యేది. ఏమంటారు ఫ్రెండ్స్? మా మా ఇంట్లో అందరూ ఎంకరేజ్ చేస్తూనే ఉంటారు. మా వారైతే కొరియర్ తీసుకురా చేసిరా అంటే చాలా ఎంకరేజ్ చేస్తారు. ఇప్పుడేంటి అని చెప్పి ఇసుక్కోరు. మా పిల్లలు కూడా, మా అమ్మాయి వాళ్ళు, మా అబ్బాయి వాళ్ళు, మా కోడలు, మా కోడలు అయితే మాట్లాడుతుంది. మా రాజ్ హవిష్ ఫ్యామిలీ వాళ్ళగా ఉంది మా కోడలికి యూట్యూబ్ ఛానల్. మా కోడలు చెప్తూ ఉంటుంది, ఇవన్నీ ఆర్డర్స్ కొన్ని చెప్ పంపిస్తూ ఉంటుంది, ఇలా చెయ్యత్తయ్య అలా చెయ్యత్తయ్య అని. ఇక మా పిల్లలు కూడా అందరూ సపోర్ట్ ఇస్తారు. బయట వాళ్ళేమో ఎందుకు ఈ వయసుకి అంటూ ఉంటారు. కానీ ఏముందండి, ఖాళీగా కూర్చొని ఫోన్లు చూసుకుంటూ నేనైతే ఎక్కువ లూడో ఆడుతూ ఉంటాను. లూడో అంటే చాలా ఇష్టం నాకు. ఇప్పుడు ఆ లూడో అన్నది పక్కన పడేశాను. ఎంత త్వరగా పని అయితే అంత త్వరగా ఏదో ఒకటి చేసుకుందాం కదా అన్న ఆలోచన వచ్చింది. ఇదే వయసులో ఉన్నప్పుడు వచ్చి ఉంటే ఇంకా బాగుండేది. కానీ ఇవన్నీ లేవు కదండి, అంత తెలివులు లేవు, అంత తెలియలేదు నాకు, ఫోన్ కూడా లేదు. ఇక ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాం. మా కోడలు యూట్యూబ్ స్టార్ట్ చేసింది Padma Yemineni చెప్పింది, ఇలా చేసుకో ఎలా చేసుకో అని. ఇక చేస్తూ ఉంటానన్నమాట. యూట్యూబ్లో వంటలు అవి పెట్టేదాన్ని ఇదివరకు, ఇప్పుడు కుదరటం లేదండి. ఇక ఈరోజే మళ్ళీ వంట చేసి మాట్లాడుతూ పెడదామని చెప్పి మీకోసం ఈ ఇవాళగా పెడుతున్నాను. అంటే రావటం లేదు నాకు మాటలు కూడా, ఏమనుకోవద్దు, అడ్జస్ట్ చేసుకోండి.
నాకు అంతగా రాదు మాట్లాడడం, చకచకా మాట్లాడాలంటది మా కోడలు చెప్తా ఉంటుంది, అలా మాట్లాడుకో స్పీడ్గా మాట్లాడంటది. స్పీడ్గా నాకేం వచ్చిందండి, ఏదో పిచ్చాపాటి మాట్లాడుకుంటూ చేద్దామని చెప్పే ఓపెన్ చేసుకున్నాను. మార్నింగ్ మార్నింగ్ లాగన్నమాట ఇది. ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి నాకు నా ఛానల్ కనుక నచ్చితే. ఇంకేంటండి సంగతులు, ఫ్రెండ్స్ని అడిగినట్టు అడుగుతున్నానా? చూడండి, ఇయర్ రింగ్స్ కానీ థ్రెడ్ బ్యాంగిల్స్ అసలు అన్నీ సమస్తం చేస్తాను. మీకు కావాల్సిన శారీ మ్యాచింగ్స్ పలానా మోడల్ కావాలని నాకు పిక్కులు పెడతా ఉంటే అవి చేసి ఇస్తూ ఉంటాను. ఏ the genuine ఛానల్లో నేను చక్కగా చేసి మీకు పంపిస్తాను. కొరియర్ అడ్రస్లు అవి కరెక్ట్గా పెట్టండి, మీకేం ఇబ్బంది ఉండదు. రాజ్ హవిష్ ఛానల్స్ ఫాలో అవ్వండి, రాజ్ హవిష్ ఫ్యాషన్ ఫ్యాషన్ అది ఫాలో అవ్వండి. దానిలో అన్ని మోడల్స్ ఉన్నాయి, మీకు ఏ మోడల్ నచ్చితే ఆ మోడల్ చేసి ఇస్తాను, పెడతా ఉండండి. మళ్ళీ వంట చేశాక మాట్లాడుకుందాం. మార్కెట్కి వెళ్ళాలి, అందుకని పెందలకాడే వంట చేసేసి వెళ్దాము అని చెప్పి కూర్చున్నాను. ఏముంది, బయటికి వెళ్తే పని టైం తెలియదు కదండి. మళ్ళీ మధ్యాహ్నం వచ్చి అదరబదర ఆకలి అని చెప్పి అంటూ ఉంటారు. మగవాళ్ళు బయటికి వెళ్ళి వస్తారు, మా వారు బయటికి వెళ్తారు. ఇక అందుకని వంట చేసేసామనుకోండి ఇంకా ఒక పని అయిపోయిద్ది. చకచక బయటికి వెళ్ళొచ్చి థ్రెడ్స్ చుట్టాలి. ఆర్డర్స్ అయితే ఉన్నాయి, ఒకటి నంద్యాల పిక్లు అయితే వెళ్ళాలి, పెడతాను అది కూడా. అసలు అన్ని ఊళ్ళు పంపిస్తున్నాము, బాగా నచ్చుతున్నాయి, అసలు బాగున్నాయి, మీరు చేసే మోడల్స్ అన్నీ చాలా బాగున్నాయి అని అంటున్నారు. చాలా thanks అండి, చాలా చాలా thanks మరి నా ఛానల్ మెచ్చుకుని చేస్తున్నందుకు. ఏమనుకో మాకు రావట్లేదు నవ్వు, అట్లా ఆనందంతో కూడా రావటం లేదు. యూట్యూబ్లో కూడా అలాగే పెరిగితే ఇంకా బాగా ఆనందంగా ఉండుద్ది. ఇప్పుడిప్పుడు పెరుగుతున్నారనుకోండి, ఇంకా పెరగాలి కదా ఏదో. మీకు ఒకసారి బాగా పెరిగితే, సబ్స్క్రైబర్స్ పెరిగితే ఏంటో అంటున్నారు కదా, డబ్బులు వస్తాయి. అది డబ్బుల కోసం కాకపోయినా ఒకసారి అది చూడాలని ఆనందం అంతే. అందరు ఎంత వచ్చినాయి అంత వచ్చినాయి శాలరీ వచ్చింది అంటున్నారు. ఏంటో నా సొంతంగా నేను అలా చూద్దాము అని చెప్పి చిన్న ఆశ అంతే. దానివల్ల నాకు ఏమి ఇది లేదనుకోండి. మా ఇంట్లో అందరు బాగా చూసుకుంటారు, ఏదో టైం పాస్కి పెడుతున్నాను. కానీ యూట్యూబ్ ఛానల్ పెట్టాలని నాకు ఫస్ట్ నుంచి కోరిక. మా my home tour అని పెట్టాను ఎప్పుడో రెండేళ్ళ క్రితం. అదే ఓపెన్ చేసి పెట్టుంటే నాకు తెలియలేదు, కానీ ఈ పాటికి ఛానల్ అయిపోయేది, మూడేళ్ళు దాటేది, నాకు రాలేదు అసలు. ఇక తర్వాత మా కోడలు గట్టిగా పట్టుకున్నాను, నాకు ఇలా చెయ్యి, నాకు ఇలా పెట్టు అని.
సరే అని చెప్పి తన ఛానల్ ఓపెన్ చేశాక నాకు కూడా చూపించింది. మా కోడల ఛానల్లో నన్ను చూపించి పెట్టిందనమాట. ఏమంటారు, బాగుందా? మాట్లాడుతుందా ఏమన్నా నచ్చిందా? టమాటా ఏంటో మొన్న మెత్తగా ఉంది, అందుకని వాసన చూస్తున్నా బాగుందా లేదా అని. బాగానే ఉంది. ఏంటి ఈ కబుర్లు ఏంటి అనుకుంటున్నారా? టైం ఇప్పుడే దొరికింది. రాత్రే మా మనవరాళ్ళ నోముల నుంచి వచ్చాను. వచ్చి ఇక వంట చేసేసి బయటికి వెళ్ళాలి, ఆర్డర్స్ ఉన్నాయని వచ్చేసా. అయినా రెండు రోజులు ఉన్నానులేండి. వాళ్ళకి నోములు, మా అమ్మాయి వాళ్ళ నోములు అయిపోయిన తెల్లారే మా మనవరాళ్ళ నోములు, ఆ నోములు కూడా అయిపోనిచ్చి మళ్ళీ ఆ ఇంటి పక్కనే, వాళ్ళ ఇంటి దగ్గరే. వెళ్ళకపోతే బాగోదుగా, మనవరాలు వాళ్ళ అత్తగారు వాళ్ళు వచ్చి పిలిచారు, రండి రండి ఆంటీ రండి ఆంటీ అని. సరే అని వెళ్ళేసి వచ్చేసా. ఇక వచ్చిన కాంచి వంట చేసి మార్కెట్ పరిగెత్తి అన్నీ తెచ్చుకొని మళ్ళీ స్టార్ట్ వర్క్ స్టార్ట్ చేయాలన్నమాట. అది కూడా పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి నా ఛానల్ని. బాయ్.
టమాటాలు కోసేసాను. ఇవి ఏమో ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కోసుకొని పక్కన పెట్టుకున్నాను.
రెండు గంటలు రెండు గంటలు నూనె పోసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ముందు వేపుకోవాలి. కనిపించట్లేదు, కూర వండేది కదా, నేను వేసేదే కనిపిస్తుంది. ట్రైపాడ్లో పెట్టుకోవాలి, ట్రైపాడ్లో కనిపించట్లేదు. కనిపిస్తుందా? కనిపిస్తుందా? అల్లం పేస్ట్ కొంచెం, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత అల్లం పేస్ట్. ఇది కాసేపు బాగా వేగాలి, పచ్చి వాసన పోయిన దాకా వేపుకోవాలి. కొంచెం ఉప్పు, సరిపడా ఉప్పు వేసుకోవాలి. పసుపు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. ఈ రెండు కలిపి బాగా మగ్గాలి. అప్పుడు కో కొంచెం కారం వేసి కోడిగుడ్లు వేసుకోవాలి. కోడిగుడ్లు ఉడ ఉడకేసాను, ఇది పక్కన పెట్టుకోవాలి. తో ఇవన్నీ తీ ఒలిచేసేసి తొక్కలు తీసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఉల్లిపాయ పచ్చిమిరకాయలు మగ్గుతాయి కదా, ఆ తర్వాత కొంచెం కారం వేసి ఈ గుడ్లే వేయాలి. అసలు గ్రేవీ లాగా వస్తుంది, పులుసు బాగోదు, ఇది ఇగురులాగా చాలా బాగుంటుంది కూర అయితే. నాకు
కోడిగుడ్లు ఉడకేసేసి ఒలిసేసి పక్కన పెట్టుకున్నాను. ఇక ఇప్పుడు కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు మగ్గి
ఉల్లిపాయలు అన్నీ మగ్గిపోయినాయి, కొంచెం కారం వేసేసాను. ఇక ఇది బాగా మగ్గిన తర్వాత కోడిగుడ్లు వేయాలి. ఇది పులుసులాగా కాకోకుండా ఇలా ఇగురులాగా, ఇద్దరమే కదా ఎక్కువ అయిపోయిద్ది, రెండు పూటలకి ఇది సరిపోతుంది అనమాట. చూసారుగా ఎలా వచ్చిందో. ఇక దీనిలో కొంచెం కోడిగుడ్లు వేసి బాగా మగ్గనిచ్చేస్తే చక్కగా ఉల్లిపాయ కారం, ఈ ఉప్పు కారం అన్నీ కోడిగుడ్లకు పట్టేస్తాయి, బాగుంటుంది. కోడిగుడ్లు వేసేస్తున్నా. ఉప్పు కారం అన్నీ కోడిగుడ్లకు పట్టేస్తాయి. ఇలా కలిపేసేసి ఉంచుకోవాలన్నమాట. ఈ సన్న సెగ మీద నిదానంగా ఒక పది పది నిమిషాల సేపు ఉడకనిస్తే చాలా బాగుంటుంది కూర అయితే, టేస్ట్గా ఉంటుంది. కొంచెం రెండున్నర గంటలు నూనె పోసుకోవాలి, బాగుంటుంది అనమాట. మరి నూనె తక్కువ పోసుకుంటే కూర బాగోదు, టేస్ట్ బాగోదు. ఇక దీన్ని పది నిమిషాలు అయిన తర్వాత.